రాష్ట్రంలో అపరిష్కృతంగా ఉన్న విద్యార్థుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని కోరుతూ మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు వెల్లువెత్తుతున్నాయి. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో మూమెంట్ ఫర్ పీస్ అండ్ జస్టిస్ ఆధ్వర్యంలో విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాగ్ ఎంపీజే నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ రజక్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యార్థులకు ఇచ్చే తల్లికి వందనం 2023 నుండి నేటి వరకు ఇవ్వలేదని గుర్తు చేశారు. అదేవిధంగా ఉన్నత చదువులు చదివే వారికి ఫీజు రియంబర్స్మెంట్ గత సంవత్సరం నుండి ఉన్నవని, వాటికి కూడా త్వరగా నిధులు మంజూరు చేసి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. అదేవిధంగా అంగన్వాడీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ హాస్టల్లో వసతి గృహాల్లో ఉన్న పలు సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ముఖ్యంగా మార్కాపురం డివిజన్ కేంద్రమైన మార్కాపురంలో ప్రభుత్వ డిగ్రీ మరియు ఇంటర్మీడియట్ కళాశాలలో ఏర్పాటు చేయాలని, తద్వారా ఎందరో విద్యార్థులకు చదువుకునే అవకాశాన్ని కల్పించిన వారవుతారని పేర్కొన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం ప్రారంభించి ఆగిపోయిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను పూర్తి చేసి త్వరగా గతిన ప్రారంభించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే పట్టణ అధ్యక్షుడు షేక్ నాగూర్ మీరావలి మరియు ఇతర ఎంపీజే నాయకులు పాల్గొన్నారు.
Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా విద్యా జాగృతి ఉద్యమాన్ని జూన్ మరియు జూలై నెలలో చేయబోతుంది మరియు చేస్తుంది కూడా. ఈరోజు ఈ సందర్భంగా జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా విజ్ఞప్తి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మార్కాపురం సబ్ కలెక్టర్ గారికి ఈరోజు విజ్ఞప్తి పత్రం ఇవ్వడం జరిగింది. విద్యా సమస్యలు రాష్ట్ర వ్యాప్తంగా మరియు మార్కాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్న సమస్యల గురించి ఇక్కడ సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఇంటర్ మరియు డిగ్రీ ప్రభుత్వ కళాశాల లేకపోవడము, హాస్టళ్ల పరిస్థితి మరీ అధ్వానంగా తయారు కావడము, విద్యా కానుక, విద్య తల్లి వందనము మరియు ఫీజు రింబర్స్మెంట్ గత సంవత్సరం 2023-24 కూడా ఇవ్వలేదు. ఇప్పుడు 24 సంవత్సరం కూడా, ఈ సంవత్సరం కూడా ఇవ్వాలి, రెండు కలిపి ఇవ్వాలని మేము కోరుతున్నాము. అలాగే ప్రభుత్వ హాస్టళ్లలో మరియు ఇతర కళాశాలల సమస్యలను కూడా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి వహించి ఈ సమస్యలు తీర్చాలని, ఖచ్చితమైన సమయానికి పిల్లలకు, విద్యార్థులకు పుస్తకాలు కూడా అందించాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము.